థర్టీ కే వచ్చిన తర్వాత స్ట్రైకులు పడ్డాయి ఛానల్స్కి. థర్టీ కే వచ్చిన తర్వాత స్ట్రైకులు పడ్డాయి ఛానల్స్. మిక్సింగ్ కంటెంట్ అంటే కంప్లీట్గా మనం ప్రాసెస్లో ఉండదని బట్టి. నేను ఛానల్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి సెవెన్ హండ్రెడ్ ఉండే, సెవెన్ హండ్రెడ్ నుంచి థర్టీ కే వచ్చిన తర్వాత స్ట్రైకులు పడినాయి. థర్టీ కే వచ్చిన తర్వాత స్ట్రైకులు పడినాయి. ఛానల్స్ అనేటివి గ్రోత్ ఎక్కువ ఉండాలంటే మనం పెట్టే వీడియోస్లలో, షార్ట్స్లలో ఉంటుంది కదా. మనం ఫస్ట్ మిక్సింగ్ కంటెంట్ ఉందో లేదో చూసుకోవాలి. మిక్సింగ్ కంటెంట్ ఉందో లేదో చూసుకోవాలి. మన మిక్సింగ్ కంటెంట్ వల్ల ఛానల్స్ అనేటివి స్ట్రైకులు పడుకుంటాం. మనం పెట్టే ప్రతి వీడియోస్కి రీచ్ అనేది తక్కువ ఉంటుంది. అసలు కంప్లీట్గా ఛానల్స్కి ఏమైందంటే స్ట్రైకులు ఎట్లా పడ్డాయంటే, ఛానల్ అనేది ఫస్ట్ కంటెంట్ వల్ల ఛానల్స్ మానిటైజేషన్ అయినా కాకుండా, ఛానల్కి స్ట్రైకులు పడ్డా పడకున్నా, మిక్సింగ్ కంటెంట్ ఉన్నా లేకున్నా, మీరైతే ఈ పొరపాట్లు అయితే చేస్తే ఖచ్చితంగా ఛానల్కి అనేది స్ట్రైకులు అయితే పడతాయండి. ఎందుకంటే నా ఛానల్స్కి కూడా పడ్డాయి కాబట్టి నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్నా కాబట్టి. మీరు చాలా వరకు మిక్సింగ్ కంటెంట్ పెట్టడం వల్ల నేను కూడా ఫస్ట్ లైట్ తీసుకుంటుండే, ఛానల్స్కి ఏమైతే అని అనుకుంటుండే. మిక్సింగ్ కంటెంట్ ఉంది కానీ ఆ మిక్సింగ్ కంటెంట్ వాడట్లేదు కదా. ఫస్ట్ ఏమో ఒక కంటెంట్ మీద ఛానల్స్ రన్ చేసి తర్వాతనేమో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కంటెంట్ మీద, రెండు రెండు కంటెంట్లు ఒకటే ఛానల్లో ఉండకూడదంట నిజానికి. అట్లా తెలియకుండా రెండు ఛా రెండు కంటెంట్లు ఒకే ఛానల్స్లో పెట్టడం వల్ల ఛానల్స్కి అయితే కాపీరైట్ పడింది. అసలుకి ఛానల్కి అయితే స్ట్రైకులు పడి ఛానల్ పోతుంది మొత్తానికి. అసలుకి stikes పడడం వల్ల ఛానల్కి ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది తెలుసా? ఛానల్ పోతుంది, ఇంకా కంప్లీట్గా కనిపించదు ఇంకా ఛానల్. ఎందుకంటే నేను చేసిన చిన్న చిన్న పొరపాట్లు అనమాట. ఈ మిక్సింగ్ కంటెంట్లు రెండు రెండు కంటెంట్లు వాడడం వల్లనే ప్రతి ఒక్క ఛానల్లో చూస్తే రెండు రెండు మూడు మూడు కంటెంట్లు ఖచ్చితంగా ఉంటాయి. అసలుకి కంటెంట్లు అనేటివి మనం అంటే మనకు ఎప్పుడు ఏమనిపిస్తే అలాంటి వీడియోస్ పెడుతుంటాం, దానివల్ల కాపీరైట్లు పడతాయి. అసలుకి యూట్యూబ్ మాత్రం చెక్ చేసేటప్పుడు అట్లా చెక్ చేయలేదు. చాలా వరకు మానిటైజేషన్ అయిన ఛానల్స్ కూడా ఏమనుకుంటారు అంటే నా ఛానల్ మానిటైజేషన్ అయిందిలే స్ట్రైకులు పడతాయా పడవని అనుకుంటారు. నేను కూడా ఫస్ట్ అట్లనే అనుకుంటుండే. నా ఛానల్కి మానిటైజేషన్ అయింది, డాలర్స్ యాడ్ అవుతున్నాయి, అడ్రస్ ఐడి వెరిఫికేషన్ అన్నీ కంప్లీట్ అయినాయి కదా ఇంకెందుకు పడతాయిలే అనుకున్నా. కాకపోతే ఇప్పుడైతే స్ట్రైకులు పడ్డాయి అనమాట. అట్లుంటుంది. ఈ వీడియో అయితే ఫుల్ వరకు లాస్ట్ వరకు చూడండి, మీకైతే ఒక క్లారిటీ క్లారిటీ అనేది వస్తుంది అసలుకి ఎందుకు స్ట్రైకులు పడుతున్నాయి, ఏమైంది ఛానల్కి ఏమైందని. ఓకేనా? మీరైతే లాస్ట్ వరకు యూస్ అయితే మీకైతే ఈ ఒక అవగాహన అనేది వస్తుంది. నేను చేసిన మిస్టేక్స్ మాత్రం మీరు చేయకండి, ఎందుకంటే ఛానల్స్ పోతే ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆ కష్టపడ్డ నేనైతే దగ్గర దగ్గర ఛానల్స్ కోసం ఛానల్స్ కోసమే అసలుకి టూ త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్గా కష్టపడ్డా. అందుకని నాకు ఆ పెయిన్ గురించి తెలుసు అన్నమాట. మీరు కూడా ఫుల్ వరకు ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇది ఇలాంటి మిస్టేక్స్ కూడా ఇంకోసారి చెయ్యరు ఈ వీడియో చూస్తే. ఓకేనా? ఓకే అండి.
ఈ లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు ఏమనిపించిందో కూడా మీరైతే కామెంట్ అయితే చేయండి. అసలు నిజంగా ఈ యూట్యూబ్ నుంచి వచ్చిన ఈ అప్డేట్ విషయం గురించి విన్నాక ఏంటి ఛానల్స్ పరిస్థితి అని నాకైతే చాలా బాధ వేసింది. నిజానికి ఎందుకంటే నా దగ్గర కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి కదా, రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి, ఓకేనా. నాకు రెండు ఛానల్స్ అయితే మానిటైజేషన్ అయినాయి. ఇంకొక ఛా చాలా వరకు అయితే యూట్యూబ్ యూట్యూబ్ ఆల్గారిథం అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే మ్యాక్సిమం చాలా వరకు అయితే కొన్ని కొన్ని ఛానల్స్ని అయితే మానిటైజేషన్ కాకుండా కంప్లీట్గా మ్యూట్లో పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే యూట్యూబ్ గైడెన్స్ గైడెన్సెస్ మనం వాడలేమని, రూల్స్ పాటించలేదని ఆల్రెడీ యూట్యూబ్ వైటీలో మనకి చెప్తుంది ఏవేవి చేయాలో ఏ వర్కులు చేయకూడదు అని. కంప్లీట్గా ఏంటంటే మనం కంబైన్డ్ మిక్సింగ్ అనమాట. ఇప్పుడు నేను వీడియోస్ పెడుతుంటే నాతో పాటు చిల్డ్రన్స్ వీడియోలు పెట్టడం కానీ, లైక్ ఆ యూట్యూబ్ నిజానికి కొన్ని కొన్ని విషయాల గురించి చెప్తుంది అన్నమాట. ఏంటంటే భయంకరమైన వస్తువులు వాడడం కానీ, యాక్సిడెంట్లు, ఇట్లా బ్లడ్ వస్తున్న వీడియోలు, రియల్ బ్లడ్ బ్లడ్ ఉంటుంది కదా, అలాంటివన్నీ యూట్యూబ్లో పెట్టకూడదంట నిజానికి. అలాంటివి కొన్ని కొన్ని మనం యాక్సిడెంట్ అని చాలా వరకు చాలామంది పెడుతుంటారు. రిమిక్స్ అనమాట. యూట్యూబ్ యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో అయితే సేమ్ సేమ్ వీడియోస్ పెట్టడము, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పెట్టడము అలాంటివి చేస్తుంటారు. కావాలంటే అదే వీడియోను టూ టైమ్స్ తీసుకొని పెట్టినా పర్లేదు, కానీ ఆ వీడియోని ఇక్కడ ఈ వీడియోని అక్కడ కాపీ చేయడం వల్ల కూడా యూట్యూబ్ ఛానల్స్ అనేది చాలా వరకు పోతున్నాయి. మొత్తానికైతే ఏదన్నమాట అండి, చాలా వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా వరకు చాలామంది ఛానల్స్ అయితే పోయినాయి. అసలుకి ఎన్ని ఛానల్స్ పోయినాయో చాలా నాకు తెలిసిన కొన్ని ఛానల్స్కి కూడా స్ట్రైకులు పడి మానిటైజేషన్ మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత డాలర్స్ వస్తున్న టైంలో డాలర్స్ వస్తున్న టైంలో స్ట్రైకులు పడి మరీ ఛానల్స్ అనేటివి పోయినాయి. ఛానల్స్ పోయినాయి అంటే మన ఛానల్స్ మనకు కనిపిస్తాయి, మనం అంతకుముందు తీసిన వీడియో ప్రతి ఒక్కటైతే మనకు కనిపిస్తాయి. కాకపోతే అయితే మనకు వైటీలో ఏం కనిపించదు, మనకు వాచ్ అవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఏం కనిపించదు. కొత్తగా వచ్చినా సరే మనకు చూపించదు అనమాట, అక్కడికే స్టాప్ అయిపోతుంది. అదన్నమాట ఛానల్స్ పని అయితే. అయితే యూట్యూబ్ నుంచి వచ్చిన ఈ కొత్త అప్డేట్ వల్ల ఏంటంటే మనం వేరే పెట్టకూడనివి అంటే మన ఛానల్ కంప్లీట్గా దేనికి సంబంధించిందో అవే పెట్టాలి, ఆల్ మిక్సింగ్ మాత్రం పెట్టకూడదు. నేను కూడా కొన్ని ఛానల్స్లో నా ఛానలే RADHIKA PONNAKANTI అఫీషియల్లా, అది ఫస్ట్ మా వారి ఛానల్ అనమాట. ఆ ఛానల్ని నేను తీసుకొని నేను రన్ చేస్తున్నా, ఓకేనా. దానివల్ల ఏంటంటే నేను పెట్టేటివేమో డైలీ బ్లాగ్స్, మామూలుగా సాంగ్స్ ఇలాంటివి పెడుతుంటాను. మా వారిదేమో కోళ్ళ షెడ్ అంటే కోళ్ళకు సంబంధించిన వీడియోస్ పెడుతుండే. రీచ్ కూడా బాగా వస్తుండే. ఒక్క video ten K fifteen K ఇట్లా పోయింది, రీచ్ పోయింది, పర్లేదు. కానీ అప్పటి నుంచేమో అట్లా తను పెట్టిన వీడియోస్ మళ్ళీ తర్వాత నేను పెట్టిన వీడియోస్ ఉండడం వల్ల ఏమైందంటే ఛానల్కి అయితే కంప్లీట్గా స్ట్రైక్ అయితే పడింది. RADHIKA PONNAKANTI official ఛానల్కి అయితే స్ట్రైక్ అయితే పడింది. ఈ విషయం తెలుసుకోలేక నేనైతే చాలా డిసప్పాయింట్ అనేసరికి ఫస్ట్ ఇట్లా మిక్సింగ్ కంటెంట్ ఉండడం వల్ల లాస్ట్కి అయితే మెయిల్ వచ్చేసింది. నాకు ఫస్ట్ నుంచి మెయిల్ వస్తూనే ఉంది వైటీలు. అసలుకి నేను చూడలేదు అసలుకి ఏ మెయిల్ వస్తుంది ఏ మెయిల్ వస్తుందని. తర్వాత డీటెయిల్గా చూస్తే RADHIKA PONNAKANTI official ఛానల్కి స్ట్రైకులు పడ్డాయని మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ చూసిన తర్వాత అయితే అసలు నేనైతే ఎంత కూడా అసలు నిద్ర పోలేదు అసలుకి. ఈ స్ట్రైక్లను అన్నిటిని మొత్తం ఎట్లా తీసేయాలి ఎట్లా తీసేయాలని మొత్తం అదే ఉండే అసలుకి. నేను చేసిన మిస్టేక్ మాత్రం మీరు అస్సలు చేయకండి. ఎందుకంటే కంప్లీట్గా కోళ్ళ ఛానల్ అనమాట. కోళ్ళకు సంబంధించిన వీడియోస్ కానీ, కోళ్ళకు వాడే మందులు కానీ, కోళ్ళకు వేసే ఇంజక్షన్స్ కానీ ప్రతి ఒక్కటి కోళ్ళకు సంబంధించిందే ఉండే. తర్వాత నేను నా వీడియోస్ పెట్టుకోవడం వల్ల స్ట్రైకులు పడి ఛానల్ మానిటైజేషన్ అయ్యింది, పిన్ వచ్చింది, ఐడి వెరిఫికేషన్, అడ్రస్ వెరిఫికేషన్ ప్రతి ఒక్కటి అయ్యింది. డాలర్స్ సింబల్ పడే టైంలో అప్పుడు ఛానల్కి అనేది స్ట్రైక్ అయితే పడింది. తర్వాత ఇంకా స్లోగా ఇంకా మెయిల్స్ వస్తూనే ఉన్నాయి, ఛానల్కి స్ట్రైక్ పడింది, కాపీరైట్ ఉంది కాపీరైట్ ఉందని. ఇంకా తర్వాత మళ్ళీ మెయిల్స్ పెట్టి మళ్ళీ కొత్తగా క్రియేట్ చేసుకొని పెద్ద ప్రాసెస్ అదైతే అసలుకి అదంతా పెట్టుకొని నాకు అన్లిస్టెడ్ అంటే అవి నా ఛానల్కి ఏ ఏ వాటి వల్ల అయితే, ఏ వీడియోస్ వల్ల అయితే, ఏ షార్ట్స్ వల్ల అయితే నాకు కాపీరైట్ అని పడిందో ఆ ఛానల్స్ అన్నిటిని అన్లిస్టెడ్ అనుకున్నాను. అసలు మామూలుగా లేదు. ప్రైవేట్లో పెట్టడం అవన్నీ తీసేసి తర్వాత ఇప్పుడు మొత్తానికైతే ఛానల్ అయితే తీసుకున్నా. చూడాలి ఇంకెంతవరకు వస్తుందో ఏమో ఛానల్. అసలుకి నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల ఈ చిన్న మిస్టేక్ వల్ల RADHIKA PONNAKANTI official ఛానల్కి అయితే స్ట్రైక్ అయితే పడింది అసలుకి. నిజంగా చాలా బాధాకరణం. ఎందుకంటే ఫస్ట్ మా వారు నాకు ఇచ్చినప్పుడు ఆ ఛానల్లో సబ్స్క్రైబర్స్ ఎంత ఉండే అంటే జస్ట్ సెవెన్ హండ్రెడ్ ఉండే, సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే ఉండే. దానివల్ల ఏమైందంటే నేను వీడియోస్ పెట్టడం వల్ల, నేను అంటే వీడియోస్ అంటే వీడియోస్ ఏం లేదు, షార్ట్సే షార్ట్స్ పెట్టడం వల్ల ఛానల్ వేసి దగ్గర దగ్గర థర్టీ కేక్ వచ్చింది. థర్టీ కేక్ వచ్చిన తర్వాత అప్పుడు స్ట్రైకులు పడింది. ఎంత కష్టపడ్డా తెలుసా అసలుకి వీడియోస్ పెట్టడానికి అయితే. ఒక్కొక్క రోజు తింటుండే, ఒక్కొక్క రోజు తినకుంటుండే, రెడీ అవుతుండే, మళ్ళీ రెడీ అయినాక మళ్ళీ డ్రెస్సింగ్ తీసేస్తుండే. అసలుకి ఎంత టైం తెలుసా, ఒక ఫంక్షన్స్ పోతు ఫంక్షన్స్ పోయేదానికన్నా ఎక్కువ రెడీ అవుతుండే అసలుకి. మళ్ళీ చిన్న చిన్న పిల్లలు అసలుకి మళ్ళీ వర్క్ చేసుకుంటుండే. కానీ ఈ వీడియోస్ తీయడం తీయడం ఎంత టైం పడుతుంది. చిన్న చిన్న వీడియోసే చూడడానికి ఒక వన్ మినిట్ కూడా మనకు చూడబుద్ధి కాకపోతే మనం స్క్రోల్ చేసి ఉంటాం.
ఆ వీడియోస్ని తీయాలంటే ఎంతగానో కష్టపడాలో తెలుసా అసలుకి. నేను దగ్గర దగ్గర షార్ట్స్లలో పెడుతుండే, ఎన్ని షార్ట్స్ పెడుతుండే అంటే జస్ట్ సిక్స్ షార్ట్స్ పెడుతుండే. ఆ ఆరు షార్ట్లు పెట్టడానికి అసలుకి నాకు మూడు నాలుగు గంటల టైం పడుతుండే ఈజీగా. మూడు నాలుగు గంటల టైంతోని వీడియోస్ అప్లోడ్ చేస్తుండే. కానీ రెడీ కావడానికి మళ్ళీ పిల్లలు లేసే ఏడుస్తుండే, మధ్యలో వర్క్ ఉంటుండే. దానివల్ల అసలుకి ఎంతగానో కష్టపడి ఛానల్స్ పెడితే తీరా చూసే అసలుకి స్ట్రైకులు పడ్డాయి RADHIKA PONNAKANTI అఫీషియల్లో. నేను ఇవన్నీ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు కూడా ఇలాంటివి జాగ్రత్త. ఎందుకంటే మా ఛానల్ మానిటైజేషన్ అయింది, డాలర్స్ యాడ్ అవుతున్నాయి, అలాంటివన్నీ ఏం పెట్టుకోకండి. డాలర్స్ డాలర్స్ యాడ్ అయినాక తర్వాత కూడా స్ట్రైక్లు అనేటివి పడ్డాయి కం మన ఛానల్కి. దానివల్లనే నేనైతే చెప్తున్నా, నేను చేసిన మిస్టేక్ మీరైతే ఎవరు చేయకండి. మిక్సింగ్ కంటెంట్ మాత్రం అస్సలు పెట్టకండి. స్ట్రైక్లు అయితే ఇప్పుడు పోవడానికి ప్రాసెస్లో ఉంది, ఇంకేమైతే తెలియదు. కావాలంటే మీకు అప్డేట్ ఇస్తాను. యూట్యూబ్ నుంచి వచ్చిన కొత్త అప్డేట్ అయితే ఇదే అనమాట. మిక్సింగ్ కంటెంట్ ఉన్న వాళ్ళైతే జాగ్రత్త పడండి ముందు ముందుకే, లేకపోతే మీరు కూడా మీ ఛానల్స్ని చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఓకేనా? ఓకే అండి, ఇదన్నమాట ఛానల్స్ గురించి. మీరైతే ఇంతకు ముందుకు ఏమైనా పొరపాట్లు చేస్తున్నా చేస్తున్నా మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్న ఛానల్స్ గురించి నాకైతే కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. ఎందుకంటే నా ఛానల్కి స్ట్రైక్ పడింది, ఇప్పుడు స్ట్రైక్లు తీయించుకుంటున్నాను అంటే అర్థం చేసుకోండి. ఓకేనా? మీకైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఛానల్స్ గురించి అయితే నాకైతే కామెంట్ అయితే వేయండి, చిన్న కామెంట్ వేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే. ఎందుకంటే నేను త్రీ ఛానల్స్ రన్ చేసిన కాబట్టి నాకు కొంచెము అంత ఇంత కాకుండా ఇంతైనా సరే అవగాహన ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరికైతే డౌట్స్ అయితే క్లియర్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఎంతో కష్టపడి ఛానల్స్ అనేది నిలబెట్టుకున్నాం, పెయిన్ ఎట్లుంటుందో, ఎందుకంటే నేను ఆల్రెడీ పెయిన్ భరించిన కాబట్టి నాకు తెలుస్తుంది. ఓకేనా? ఛానల్స్ అంటే అంత ఆషామాషి కాదు. ఓకేనా? మీకైతే ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకైతే కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే మరి బాయ్ బాయ్. ఇంతవరకు చూస్తారు కదా, లైక్ ఇచ్చుకోండి ఛానల్కి.